నిజంగా ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే షిండే గారు, హనుమంత్ షిండే గారు మొహం మీద ఎక్కడ చూసినా ఎప్పుడు చూసినా ఎక్కడ కనబడ్డా ఒక చిరునవ్వుతో నవ్వు ముఖంతో ఉండే మంచి నాయకుడు. ఆయన ఈరోజు నాకు ఒకటే మాట చెప్పినాడు, అన్నా నేను ఒకనాడు ఇరిగేషన్ శాఖలో, సాగునీటి శాఖలో ఇంజనీర్గా పనిచేసేటోన్ని. ఆనాడు ఇరిగేషన్ శాఖలో ఇంజనీర్గా పనిచేస్తున్నా, ఒక ఉద్యోగిగా ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నా, మా నియోజకవర్గ ప్రాంతంలోని మా నియోజకవర్గంలోని రైతుల కష్టాలు చూస్తే కళ్ళల్లో నీళ్లు వస్తున్నాయి అన్నా. ఎందుకంటే ఈ ప్రాంతంలో నిజాం సాగర్ కింద వచ్చే కమాండ్ ఏరియా తప్ప దగ్గర దగ్గర అరవై డెబ్బై వేల ఎకరాలకు వేరే నీటి సోర్సు లేదు. ఈ ప్రాంతంలో ఈ లిఫ్ట్ ఇరిగేషన్ ఏదైతే ఈరోజు మనం శంకుస్థాపన చేస్తా ఉన్నామో నాగమడుగు లిఫ్ట్ ఇరిగేషన్, ఈ ఒక్క ప్రాజెక్టు వల్ల నలభై వేల ఎకరాలకు నీళ్లు వస్తున్నాయి, నా జన్మ ధన్యమైపోయిందని చెప్పి మీ ఎమ్మెల్యే గారు ఇప్పుడే చెప్తా ఉంటే చాలా చాలా సంతోషం అనిపించింది. నలభై వేల ఎకరాలకు నాలుగు వందల డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలతో అదే నిజాం సాగర్ కిందికి ఒక చెక్ డ్యామ్ కట్టి అక్కడికి వెళ్ళి నీళ్లు తీసుకొని మొత్తం మరి వివిధ మండలాలు, పిట్లాం కావచ్చు, నిజాం సాగర్ కావచ్చు, మిగతా గ్రామాలు ఇక్కడ నలభై వేల ఎకరాలకు నీళ్ళు ఇచ్చుకునే ఒక అద్భుతమైన కార్యక్రమానికి, దశాబ్దాల కలకి, ఈ ప్రాంతంలో ఉండే రైతుల చిరకాల వాంఛకి మరి ఇవాళ నెరవేరింది అంటే దానికి కారణం మీ ఎమ్మెల్యే హనుమంత్ షిండే గారనే మాట ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీ ఎమ్మెల్యే గారు మమ్మల్ని అందరినీ హైదరాబాద్లో అప్పుడప్పుడే వస్తాడు. హైదరాబాద్కు వచ్చినప్పుడు మాత్రం ఒకటే పని ఆయనకు, ఎన్నడూ కూడా ఒక్కసారి కూడా అన్నా నా కోసం గిది కావాలని అడగడు. నాకు వ్యక్తిగతంగా అన్నా ఈ పని కావాలి, ఆ పని కావాలి, ఈ ట్రాన్స్ఫరు, ఆ ట్రాన్స్ఫరు, ఆ పోస్టింగు, ఈ పోస్టింగు ఎన్నడు అడగడు. ఇప్పుడు అడిగినట్టే ఇప్పుడు లెక్క చదివిండు కదా, అన్నా నాకు కొన్ని రోడ్లు కావాలి, కొన్ని బ్రిడ్జిలు కావాలి, ఇంకొక లిఫ్ట్ ఇరిగేషన్ మిగిలింది గదొకటి కావాలి, ఇంకా కొన్ని పరిశ్రమలు కావాలి, రెండు మున్సిపాలిటీలు కావాలి, బిచ్చుకుందా పిట్లమని అడిగిండు తప్ప ఎన్నడు కూడా వేరేది అడగడు. నిజంగా మీ నియోజకవర్గ ప్రజలు అదృష్టవంతులు, జుక్కల్ నియోజకవర్గ ప్రజలు. ఇంత మంచి శాసనసభ్యుడు మీకుండడం మీ అదృష్టం అనే మాటని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మంచి నాయకుడు దొరికినప్పుడు మంచి నాయకుడు దొరికినప్పుడు గట్టిగా పది కాలాల పాటు కాపాడుకునే బాధ్యత కూడా మీదే. బ్రహ్మాండమైన మెజారిటీతో ఇంత బ్రహ్మాండంగా ప్రజల పట్ల కమిట్మెంట్తో పనిచేసేటోళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. మిత్రులందరూ నేను ఒకటే కోరుతా ఉన్నా, ఎన్నో పనులు చేసుకున్నాం, గడిచిన తొమ్మిది సంవత్సరాల్లో ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారి నాయకత్వంలో ఒకటి రెండు కాదు, బ్రహ్మాండంగా ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాం. ఒక్కసారి మీకు ఐడియా కోసం మాత్రం నేను చెప్తా ఉన్నా, ఒక్క జుక్కల్ నియోజకవర్గానికి ఒక్క జుక్కల్ నియోజకవర్గానికి సంవత్సరానికి రైతు బంధు రూపంలో నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు ఒక్క జుక్కల్కే వస్తా ఉన్న మాట ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కళ్యాణ లక్ష్మి రూపంలో ఇప్పటికి జుక్కల్ నియోజకవర్గంలో పేదింటి ఆడబిడ్డలకు రైతు బంధు ఇప్పుడే మా అన్న చెప్తా ఉన్నాడు మా అన్న చెప్తా ఉన్నాడు ఎనభై ఆరు వేల ఏడు వందల ఆరు మంది రైతులకు రైతు బంధులు ఈరోజు జుక్క జుక్కల్ నియోజకవర్గంలో ఎండాకాలం మన వానాకాలం వచ్చిందంటే మీ ఫోను టింగు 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 అనుకుంటా రైతు బంధు మీ అకౌంట్లో పడుతుంటే సందేశాలు వస్తూ ఉన్నాయి. జుక్కల్లో ఒక సంవత్సరం ఒక్క పంటకి నాలుగు వందల ఎనభై కోట్లు ఎనభై ఆరు వేల రైతన్నలకి. మొత్తం రాష్ట్రంలో ఇప్పటి వరకు, రాష్ట్రం మొత్తంలో తెలంగాణ మొత్తంలో ఇప్పటి వరకు అరవై ఐదు లక్షల రైతు కుటుంబాలకి అరవై ఐదు వేల కోట్ల రూపాయలు మీ ఖాతాలో పడ్డాయా లేవా ఒక్కసారి గట్టిగా చప్పట్లతో కేసీఆర్ గారికి వినబడే విధంగా చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఒక పేదింటి ఆడబిడ్డ పెళ్లి చేసుకుంటే ఎంతో దూరం లేదు మీకు మహారాష్ట్ర, పక్కనే ముప్పై నలభై కిలోమీటర్ల అవతల మహారాష్ట్ర ఉన్నది ఒక దిక్కు నాందేడ్ జిల్లా, ఇంకో దిక్కు పక్కనే కర్ణాటక బీదర్ జిల్లా కూడా మీకు ఎక్కువ దూరం ఏం లేదు. మీ అందరికి చుట్టాలు ఉంటారు మహారాష్ట్రల కర్ణాటకల, ఉంటారా లేరా? కర్ణాటకల మహారాష్ట్రాల జుక్కల్లో ఉండే మా అన్నలకు తమ్ముళ్లకు మీకు తెలుగు మాట్లాడొస్తుంది, మా షిండే అన్న లెక్క మీకు కన్నడ మాట్లాడొస్తుంది, మరాఠీ మాట్లాడొస్తుంది, హిందీ కూడా మాట్లాడొస్తుంది మీకు. నాకు మరాఠీ రాదు, మళ్ళా మరాఠీ ఏత్నాయి నాకు రాదు, కానీ షిండే అన్నకొచ్చు, మీ అందరికి కూడా వచ్చు. నేను ఒక్కటే మిమ్మల్ని ఆలోచించమని కోరుతా ఉన్నా. ముప్పై కిలోమీటర్ల అవతల ఉన్న మహారాష్ట్రలో కానీ, యాభై కిలోమీటర్ల అవతల ఉన్న కర్ణాటకలో కానీ, ఇటు బీదర్లో కానీ అటు నాందేడ్లో కానీ మీ జుక్కల్లో అమలవుతున్న కార్యక్రమాలు అక్కడ అమలవుతున్నాయా ఒక్కసారి ఆలోచన చేయండి. రైతులకు కడుపు నిండా కరెంటు ఇక్కడ వచ్చినట్టు అక్కడ వస్తుందా ఒక్కసారి ఆలోచన చేయండి. రైతులకు ఇక్కడ ఇప్పుడే నేను చెప్పిన జుక్కల్లో నాలుగు వందల ఎనభై కోట్లు ఒక పంటకి మీకు వస్తా ఉన్నాయి రైతు బంధు. పక్కన మహారాష్ట్రలో వస్తున్నదా కర్ణాటకలో వస్తున్నదా ఆలోచన చేయండి. ఒక పేదింటి ఆడబిడ్డ పెళ్లి చేసుకుంటే కులంతో మతంతో సంబంధం లేదు. హిందూ అయితే కళ్యాణ లక్ష్మి, ముస్లిం అయితే షాదీ ముబారక్ పేరు మీద ఈరోజు పేదింటి ఆడబిడ్డ పెళ్లి చేసుకుంటే లక్షా నూట పదహారు రూపాయలు మీ జుక్కల్లో వచ్చినట్టు పక్కన బీదర్లో నాందేడ్లో వస్తున్నాయా ఒకసారి ఆలోచన చేయండి. ఒక ఆడబిడ్డ ఒక ఆడబిడ్డ గతంలో సర్కారు దవాఖానకు పోవాలంటే భయపడుతుండే, నేను రాను బిడ్డో సర్కారు దవాఖానకని పాటలు రాసిన సినిమాలలో. కానీ ఈరోజు నేను సర్కారు దవాఖానకే పోతా, అక్కడ ప్రసూతి అయితేనే మా మేనమామ కేసీఆర్ గారు ఆడపిల్ల పుడితే పదమూడు వేలు, మగబిడ్డ పుడితే పన్నెండు వేల రూపాయలు ఇస్తాడు, కేసీఆర్ కిట్ ఇస్తాడు అనే మాట పక్కన మహారాష్ట్రలో కానీ కర్ణాటకలో కానీ ఉన్నదా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఇవి మాత్రమే కాదు, ఈరోజు కేసీఆర్ గారి నాయకత్వంలో పెన్షన్లు వస్తూ ఉన్నాయి. ఒక్కొక్క ఊరికి బ్రహ్మాండంగా పెన్షన్లు వస్తూ ఉన్నాయి. మీ జుక్కల్ నియోజకవర్గంలో ముప్పై ఐదు వేల ఏడు వందల యాభై మందికి పెన్షన్లు వస్తూ ఉన్నాయి. ఇదివరకు రెండు వందల పెన్షన్ ఉంటే ఇప్పుడు రెండు వేల పెన్షన్ అయింది. ఇదివరకు దివ్యాంగులకి ఐదు వందల రూపాయల పెన్షన్ ఉంటే ఇవాళ మూడు వేల రూపాయల పెన్షన్ అయింది. ఉన్నదా పక్కన కర్ణాటకలో, ఉన్నదా పక్కన బీదర్లో, నాందేడ్లో మూడు వేల పెన్షన్లు, రెండు వేల పెన్షన్లు ఉన్నాయా? పేదవాళ్లను కడుపులో పెట్టుకొని చూసుకోవాలనే సంస్కారం ఉన్న ప్రభుత్వాలు అక్కడ ఉన్నాయా? ఆలోచన చేయండి. ఎంతో దూరం కాదు, మీకు అక్కడ చుట్టాలుంటారు, దోస్తులుంటారు, మీ తెలిసిన వాళ్ళు ఉంటారు, అడగండి వాళ్ళను. అన్నా మా దగ్గర కరెంట్ వస్తున్నది, అన్నా మా దగ్గర నాగమడుగు లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నలభై వేల ఎకరాలకు నీళ్లు వస్తున్నాయి, మిషన్ కాకతీయలో అన్నారం చెరువును బ్రహ్మాండంగా బాగా చేసుకున్నాం, అదే పద్ధతిలో వందలాది చెరువులు బాగా చేసుకున్నాం, కడుపు నిండా పెన్షన్లు ఇచ్చుకుంటున్నాం, ఆడబిడ్డ పురిటికి పోతే కేసీఆర్ కిట్టు, లగ్గం చేసుకుంటే కళ్యాణ లక్ష్మి, అదే చిన్న పాప అంగన్వాడికి పోతే ఆరోగ్య లక్ష్మి, కొద్దిగా పెద్దగైతే వెయ్యి రెసిడెన్షియల్ పాఠశాలలు. ఇట్లాంటి స్కీములు మీ దగ్గర ఉన్నాయా అన్నా, ఇట్లాంటి కార్యక్రమాలు మీ దగ్గర ఉన్నాయా అని చెప్పి పక్కన ఉండే కర్ణాటకలో, మహారాష్ట్రలో ఉండే మీ దోస్తులు, మీ చుట్టాలను అడగండి. అప్పుడు తెలుస్తుంది మీకు ఎంత బ్రహ్మాండమైన పని జరుగుతున్నది తెలంగాణలో అన్న మాట అప్పుడు అర్థమవుతుంది మనకు. ఇవాళ నేను మిమ్మల్ని అందరినీ ఆలోచించమని కోరేది ఒకటే, నీళ్లు, నిధులు, నియామకాలు, ఈ మూడింటి కోసమే జరిగింది తెలంగాణ ఉద్యమం, మీకు తెలుసు. నీళ్ల కోసం జరిగిన పోరాటం ఫలించింది కేసీఆర్ గారి నాయకత్వంలో. ఎండిపోయిన నిజాం సాగర్ ఈరోజు కేసీఆర్ గారి నాయకత్వంలో తిరిగి జీవం పోసుకున్నది. ఈ ప్రాంతం జుక్కల్ కావచ్చు, బాన్సువాడ కావచ్చు, కామారెడ్డి జిల్లాలోని వివిధ నియోజకవర్గాల్లో నిజాం సాగర్ ద్వారా, నిజాం సాగర్ నీళ్ల నుంచి వచ్చే ఈ నాగమడుగు లాంటి ప్రాజెక్టుల ద్వారా బ్రహ్మాండంగా శాశ్వతంగా రెండు పంటలకు నీళ్ళిచ్చే స్థాయికి చేరుకున్నాం. కాళేశ్వరం ప్రాజెక్టు పుణ్యమా అని చెప్పి ఎక్కడో గోదావరి కాళేశ్వరం దగ్గర ఎనభై రెండు మీటర్లు సముద్ర మట్టానికి పైన ఉండే అక్కడి నుంచి తీసుకొని లిఫ్ట్ చేసి ఆరు వందల పద్దెనిమిది మీటర్లకు తీసుకుపోయి ఆడికెళ్ళి మల్లన్న సాగర్ ద్వారా నిజాం సాగర్కు నీళ్ళిచ్చి ఆ నిజాం సాగర్ నీళ్లను మళ్ళీ మీ నాగమడుగు ద్వారా మీ పిట్లంలో నిజాం సాగర్లో నీళ్ళిచ్చిన ఘనత కేసీఆర్ దా కాదా ఒక్కసారి ఆలోచన చేయండి. ఎక్కడ గోదావరి, ఎక్కడ మంజీరా, ఎక్కడ పిట్లం, ఎక్కడ కాళేశ్వరం, ఆ నీళ్లు ఈరోజు ఒక నదికి నదిని మలిపి ఈ ప్రాంత రైతన్నల చిరకాల వాంఛ నెరవేర్చింది కేసీఆర్ కాదా? ఆలోచన చేయండి.
ఒకనాడు జుక్కల్ నియోజకవర్గంలో కేసీఆర్ గారు రాకముందు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడకముందు కరెంటుకు ఎంత గోస ఉండెనో ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. మన అన్నారంలోనో, మన నిజాం సాగర్లోనో, మన చుట్టమో, మన ఇంట్లో పెద్ద మనిషో ఎవరో చచ్చిపోతే కరెంటు వాళ్ళకు ఫోన్ చేసి బతిమలాడుకున్న రోజులు గుర్తు తెచ్చుకోండి. ఆనాడు కరెంటు వాళ్ళకు ఫోన్ చేసి, ఇంజనీర్లకు ఫోన్ చేసి బతిమలాడుకునేది, అన్నా జర అర్ధగంట సేపు కరెంట్ అన్నా, మా వాళ్ళు చచ్చిపోయినరు, బాయికాడికి పోవాలి, స్నానం చేయాలి, ఒక ఇరవై నిమిషాలు కరెంట్ ఇరా అన్నా అని బతిమలాడుకున్న రోజులు వాస్తవమా కాదా ఒక్కసారి మీరు గుండె మీద చేసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఆనాడు కరెంటు ఉంటే వార్త, కాంగ్రెస్ ప్రభుత్వంలో కరెంటు ఉంటే వార్త, ఈరోజు కేసీఆర్ ప్రభుత్వంలో ఒక నిమిషం కరెంటు పోతే వార్త అన్నది వాస్తవమా కాదా ఒక్కసారి మీ చప్పట్లతో కేసీఆర్ గారికి చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎన్ని మార్పులు వచ్చినాయి. మా ఆడబిడ్డలు రోడ్డు మీదకి బిందెలు కుండలు పట్టుకొని తీసుకొని పోయే అవసరం లేకుండా ఇంటింటికి నల్లా పెట్టి గోదావరి నీళ్లను, కృష్ణ నీళ్లను మీ ఇంటి ముందుకు తెచ్చి ఆ ప్రతి నీటి బొట్టులో కేసీఆర్ గారి ద్వారా మీకు అందుతున్న సేవలు వాస్తవమా కాదా మీ చప్పట్లతో కేసీఆర్ గారికి చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. కరెంటు సమస్య పరిష్కారం అయ్యింది, తాగునీరు సమస్య పరిష్కారం అయ్యింది, సాగునీటి సమస్య ఇప్పుడు నాగమడుగు ద్వారా మరొక నలభై వేల ఎకరాలకు నీళ్లు వస్తున్నాయి. నిజాం సాగర్ స్థిరీకరించబడ్డది, బ్రహ్మాండంగా నిధులు వస్తున్నాయి. కాబట్టే తొంభై రెండు గ్రామాలకు రోడ్లు లేకపోతే తెలంగాణ వచ్చే నాటికి మీ జుక్కల్లో ఇప్పుడే అన్న చెప్పిండు డెబ్బై రెండు అయిపోయినాయి అన్నా, ఇంకొక ఇరవై మిగిలినాయి, వాటికి కూడా ఇవ్వమని కోరినాడు. తప్పకుండా మంజూరు చేయించి ఇచ్చే బాధ్యత నాది అని నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీ ఎమ్మెల్యే గారు కోరిన కోరికలు అన్ని చిన్న చిన్న కోరికలే, మంచి వ్యక్తి కాబట్టి పెద్ద పెద్ద కోరికలు ఏం కోరలే. మీ ఎమ్మెల్యే సాబ్ మంచోడు. ఆయన ఏమన్నాడు, అన్నా కొన్ని తాండాలకు కొన్ని తాండాలకు ఒక పదకొండు తాండాలు ఉన్నాయి, వాటికి నిధులు ఇవ్వండి, రోడ్లు ఇవ్వండి అని అడిగినారు. అందులో జుక్కల్ మండలం ఉంది, భవానీ తాండా, పెద్ద ఇడిగి తాండా ఉంది, అదేవిధంగా బేగంపూర్ తాండా, కూబియా తాండా, మన్సూరాం తాండా, కోరన్పల్లి తాండా, పరేడుపల్లి తాండా, మల్లూరు తాండా, అన్నారం తాండా, బాడియానాయక్ తాండా, దుబ్బ తాండా, వీటన్నింటికి కూడా తప్పకుండా డబ్బులిచ్చి మీకు ఈ రోడ్లు వేయించే బాధ్యత నాది. ఈ విషయంలో అనుమానం వద్దు. మీ తాండాలను తాండాలను గ్రామ పంచాయతీలు చేయాలని గిరిజన సోదరులు దశాబ్దాల పాటు పోరాటం చేసినా గతంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం, గతంలో ఉన్న ఇతర ప్రభుత్వాలు మాటలు చెప్పినాయి తప్ప ఎన్నడూ పని చేయలేదు. కానీ ఈరోజు రాష్ట్రంలో మూడు వేల నాలుగు వందల గిరిజన తాండాలను, గిరిజన గూడాలను గ్రామ పంచాయతీలు చేసి మూడు వేల నాలుగు వందల మంది గిరిజన బిడ్డలు సర్పంచులుగా అవకాశం ఇచ్చిన నాయకత్వం కేసీఆర్ గారి నాయకత్వం కాదా? ఒక్కసారి గట్టిగా చప్పట్లతో కేసీఆర్ గారికి ధన్యవాదాలు చెప్పాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా మీ ఎమ్మెల్యే గారు కొన్ని రోడ్లు అడిగినారు.
జుక్కల్ పీడబ్ల్యూడి రోడ్డు నుంచి లడేగాం రోడ్డు, చిన్న కొడకల్ నుంచి కిష్టాపూర్ మీదకెళ్ళి రామేశ్వర్ గుట్టబోయే రోడ్డు, మరెపల్లి నుంచి డోంగ్లీ రోడ్డు, మోగా నుంచి మద్దునూరు, గాలిపూర్ నుంచి కోమల్చ కోమలంచ, ఆరేడు జెడ్పీ రోడ్డు నుంచి నిజాం సాగర్ ఇరవై గేట్ల దాకా, చక్కెర చక్కెర ఇది ఏమిటిదే ఇది చక్కెరనా చక్కరగా చక్కరగా మీరందరు చాలా తీయటి మనుషులు కాబట్టి చక్కరగా అని పేరు పెట్టుకున్నారు ఇక్కడ. తర్వాత ఫత్లాపూర్ నుంచి బిచ్కుంద దాకా రోడ్లు అడిగినారు, తప్పకుండా మంజూరు చేయించి తొందరలోనే ఆర్డర్లు ఇస్తామని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా ఎమ్మెల్యే గారు అడిగినారు, బిచ్కుందను పిట్లంను మున్సిపాలిటీ చేయాలన్నారు, చేద్దామా? కావాలంటే వాళ్ళు గట్టిగా సప్పట్లు కొడితే అవుతుంది, లేకపోతే మీ ఇష్టం. చేసుకుందాం, తప్పకుండా చేసుకుందాం. పక్కన బాన్సువాడ నేనే స్పీకర్ గారికి నేనే ప్రతిపాదించి అంకుల్ ఇది మీరు చేసుకోండి బాగుంటుందని చెప్పి నేనే రిక్వెస్ట్ చేస్తే స్పీకర్ గారు తప్పకుండా చేద్దామన్నారు. బాన్సువాడ గ్రామ పంచాయతీ నుంచి మున్సిపాలిటీ అయ్యింది. ఇవాళ మిగతా వాళ్ళు ఈర్ష్యపడే స్థాయిలో బాన్సువాడను స్పీకర్ గారు అభివృద్ధి చేస్తున్నారు. రేపు బిచ్కుందను పిట్లంను కూడా అంతకంటే బ్రహ్మాండంగా బాన్సువాడతను పోటీ పడేటట్టు స్పీకర్ గారు స్పీకర్ గారు కూడా వచ్చి అరే బాగా చేసినవా షిండే గారు అని చెప్పి అభినందించేటట్టు చేసుకుందామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మా ప్రశాంత్ రెడ్డి అన్నతో విజ్ఞప్తి మీరు చెప్పలే, మరి మీరు వేరే విషయాలు చెప్పిండ్రు కానీ ఇక నాకు రెండు ఇడిచిపెట్టినట్టున్నారు. మీ డిపార్ట్మెంట్లో షిండే గారు అడుగుతా ఉన్నారు, జుక్కల్ నుంచి మద్దునూరు రోడ్డు మీద ఒక బ్రిడ్జ్ మూడు లక్ష మూడు కోట్ల ఎనభై లక్షలు, ఇంకొకటి కోటి నలభై లక్షలతో మరి శాంతాపూర్ దాద్గి దగ్గర, ఈ రెండు కూడా దయచేసి వెంటనే మంజూరు చేస్తారని చెప్పి కూడా ప్రశాంత్ రెడ్డి గారు చెప్తున్నారు. గట్టిగా సప్పట్లు ప్రశాంత్ రెడ్డి అన్నకు thank you. అదేవిధంగా ఇంకా కొన్ని విషయాలు కూడా చెప్పినారు, జూనియర్ కాలేజీలు ఇతరత్ర. నేను మళ్ళా మళ్ళీ చెప్తున్నా మీకు, ఎమ్మెల్యే మంచిగుంటే, మీ పట్ల కడుపులో ప్రేమ ఉంటే ఆటోమేటిక్గా మీరు అడగాల్సిన అవసరం లేకుండా ఆయననే అన్ని అడుగుతాడు, ఆయననే పనులు చేయించుకొస్తాడు. మీరు చేయవలసిందల్లా ఒకటే, డెబ్బై రెండు వేల ఓట్ల మెజారిటీతో హనుమంతు షిండే గారిని తిరిగి శాసనసభకు ఈ సంవత్సరం పంపండి. పంపినట్టయితే ఇంతకంటే బ్రహ్మాండంగా, ఇంతకంటే గొప్పగా మీ నియోజకవర్గాన్ని కడుపులో పెట్టుకొని చూసుకునే బాధ్యత ఆయన మేమందరం కలిపి తీసుకుంటాం. ఒక్కసారి మీరు ఆలోచించండి, ఈ వేదిక మీద ఉన్న ఏ ఒక్కరికి మైక్ ఇచ్చినా గంట గంటన్నర సేపు కేసీఆర్ ప్రభుత్వం ఏం చేసింది, ఏ ఊరికి ఏం చేసినాం, పల్లె ప్రగతిలో ఎట్లా ఊరూరికి నర్సరీ కట్టినాం, ఎట్లా ఊరూరికి పల్లె ప్రకృతి వనం కట్టుకుంటున్నాం, ఎట్లా డంప్ యార్డు, వైకుంఠ ధామం, ఎట్లా ఇంటింటికి ఒక నల్ల, రైతు వేదికలు, ఎట్లా ఊరూరికి చెట్లు, ఇవన్నీ కూడా చెప్పగలుగుతాం మేము. ఊరూరికి చెప్పగలుగుతాం ఏం చేసినామంటే, ఎక్కడ ఏం జరిగింది అంటే రైతులకు ఏం చేసినామో చెప్పమంటే చెప్తాం. మా గొల్లా కురుమ సోదరులకు ఏం చేసినామంటే పన్నెండు వేల కోట్ల రూపాయలతో గొర్రెల కురుమ సోదరుల కోసం, యాదవ సోదరుల కోసం బ్రహ్మాండంగా గొర్రెలిచ్చి అద్భుతంగా వాళ్ళని కాపాడుకున్నాం. అదేవిధంగా ఒక్క నిజాం సాగర్ మండలం మొత్తం నిజాం సాగర్ మండలంలో ఉండే పదమూడు వందల దళిత కుటుంబాలకు ఇంటింటికి పది లక్షల రూపాయలు ఇచ్చి దళిత బంధు పథకం ద్వారా వాళ్ళ జీవితాలను సమూలంగా మార్చింది కేసీఆర్ ప్రభుత్వం కాదా? గిరిజన తాండాలను గ్రామ పంచాయతీలు చేసింది కేసీఆర్ ప్రభుత్వం కాదా? ఆరు శాతం నుంచి పది శాతం రిజర్వేషన్ పెంచింది గిరిజనులకు కేసీఆర్ ప్రభుత్వం కాదా? గౌడన్నలకు చెట్ల పన్ను రద్దు చేసింది కేసీఆర్ ప్రభుత్వం కాదా? గౌడన్నలకు ఈరోజు ఒక చెట్ల పన్ను రద్దు చేయడమే కాదు, వాళ్ళ ఎక్స్గ్రేషియా పెంచినా, నీరా పాలసీ తీసుకొచ్చినా ఇవన్నీ చేసింది కేసీఆర్ ప్రభుత్వం కాదా? మా గంగపుత్రులకు, ముదిరాజ్ సోదరుల కోసం ఊరూరా చెరువుల్లో చేప పిల్లలు పెంచి రాష్ట్రాన్ని ఈరోజు భారతదేశంలోనే మత్స్య సంపద విషయంలో, చేపల సంపద విషయంలో నెంబర్ వన్ రాష్ట్రంగా నిలిపింది కేసీఆర్ ప్రభుత్వం కాదా? ముదిరాజులకు, గంగపుత్రులకు వెయ్యి కోట్ల రూపాయలతో వెయ్యి కోట్ల రూపాయలతో లూనాలిచ్చి, మెకనైజ్డ్ మోటార్ బోట్లిచ్చి, వలలిచ్చి వారి సంపద పెంచుకునే అవకాశాన్ని ఇచ్చింది కేసీఆర్ ప్రభుత్వం కాదా? పద్మశాలి సోదరుల కోసం, నేత కార్మికుల కోసం నేతన్నకు బీమా, చేనేత మిత్ర లాంటి కార్యక్రమాలు తెచ్చింది కేసీఆర్ ప్రభుత్వం కాదా? ఇట్లా చెబుతూ పోతే ఏ కులమైనా కానీ, ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, మైనారిటీ కావచ్చు, గిరిజనులు కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఇంకోరు కావచ్చు, బీసీ కావచ్చు, ఎవరే కావచ్చు, అందరికీ న్యాయం చేసింది కేసీఆర్ ప్రభుత్వం. ఇంకొక వైపు చదువుకునే మా విద్యార్థుల కోసం, చిన్న పిల్లల కోసం భారతదేశంలో ఎక్కడా లేదు వెయ్యి గురుకుల పాఠశాలలు పెట్టి ఒక్కొక్క పాఠశాలలో ఒక్కొక్క విద్యార్థి మీద, ఒక్కొక్క అమ్మాయి మీద, ఒక్కొక్క అబ్బాయి మీద లక్ష ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళకు కావలసిన బూట్లు, పుస్తకాలు, బట్టలు, భోజనం, దుప్పట్లు అన్ని ప్రభుత్వమే ఇచ్చి బ్రహ్మాండంగా వారికి నాణ్యమైన విద్యా బుద్ధులు నేర్పిస్తున్నది ప్రభుత్వం కాదా? ఆ గురుకుల పాఠశాలలకెళ్ళి వచ్చిన విద్యార్థులు ఈరోజు ఐఐటిలో, మెడిసిన్లో, ఇంజనీరింగ్ కాలేజీల్లో సీట్లు సంపాదిస్తున్న మాట వాస్తవం కాదా? ఆ ఇంజనీరింగ్ కాలేజీకి పోతే కూడా ఫీజు రీయింబర్స్మెంట్ ప్రభుత్వమే చెల్లిస్తున్న మాట వాస్తవం కాదా? ఇంకా నేను చదువుకుంటా, ఇక్కడ తెలంగాణలో చదువుడు కాదు విదేశాలకు పోయి చదువుకుంటా అంటే ఇప్పటి వరకే ఏడు వేల మంది విద్యార్థులకి ఒక్కొక్క విద్యార్థికి ఇరవై లక్షల రూపాయలు ఇచ్చి అంబేద్కర్ ఓవర్సీస్ స్కాలర్షిప్ కింద, మహాత్మా జ్యోతిబా పూలే స్కాలర్షిప్ కింద బ్రహ్మాండంగా ఏడు వేల మంది విద్యార్థులకు విదేశీ విద్యను అందిస్తున్నది కేసీఆర్ ప్రభుత్వం కాదా? ఏ వర్గానికి తక్కువ చేసిండు కేసీఆర్? ఎవలకు తక్కువ చేసిండు కేసీఆర్ గారు? ఎవరికైనా నష్టం చేసినామా? మరి ఇవాళ ఏం జరుగుతుంది దేశంలో? ఆలోచన.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.